Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే bodakakarakaya తెచ్చాను. దాన్ని అయితే ఇప్పుడైతే నేను చారు చేయబోతున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో bodakakarakayలు. ఇక్కడ bodakakarakayని ఇలా చారు చేస్తేనే బాగుంటుంది మిగతా కర్రీస్ ఫ్రైస్ కంటే కూడా. దాన్ని అయితే ఇప్పుడు నేను ఎలా చేయబోతున్నానో చూడండి. ప్రతి సీజన్లోనూ నేను డెఫినెట్గా వండుతాను. ఇక ఈ సీజన్లో కూడా మనకు వచ్చేసాయి. ఇక వాటిని అయితే ఫ్రెష్గా కడిగేసుకొని మనమైతే బాయిల్ చేసుకోవాలి. టోటల్గా కాకుండా ఒక 50-60% అయితే బాయిల్ చేసుకొని తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత మనము ఎప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపత్తా కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇక వీటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అయితే కాసేపు పక్కన పెట్టుకుందాము. తర్వాత మూత తీసి ఇట్లా స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఉడికినాయి అనిపించినా కదా వెంటనే ఆ పసుపు ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ బాయిల్ చేసి కట్ చేసుకున్నాం కదా bodakakarakayలని, వాటిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను bodakakarakayలని పైన పొట్టు కొద్దిగా ఇలా చేత్తో రఫ్ అంటే పోతుంది. మొత్తం మరీ చాకుతోటైతే కట్ చేసుకోకూడదు, మామూలుగా ఉడికి ఉంటుంది కాబట్టి చేత్తో ఇలా అంటే పోతుంది. తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను. వేసి మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక 5 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ కారం అయితే వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసి అలాగే కొత్తిమీర వేసి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసాను. ఇక ఇప్పుడైతే వీటిని అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనము కారం అయితే కొద్దిగా పట్టే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడైతే పులుసు యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు ఇక్కడ ఉడికిపోయాయి bodakakarakayలు. ఇక మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం ఇక్కడ పులుసు యాడ్ చేసుకుందాము. మంచిగా చింతపండు గుజ్జు తీసేసి ఇలా వాటర్ పోసేసి చింతపండు గుజ్జు అయితే అందులో పోస్తున్నాను. పోసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక పులుపు ఉప్పు చూసి అయితే మనము ఉప్పు యాడ్ చేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా అయితే మసలు పెట్టుకోవాలి. పులుసు ఎప్పుడైనా ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోస్తూ మనం టేస్ట్ చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి పోస్తే అది పులుపు ఎక్కువ అవుతుంది. ఇక్కడ నాకు కొద్దిగా వాటర్ అవసరమైంది, వాటర్ యాడ్ చేశాను. నాకు పులుపు అయింది, అందుకు కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి కాబట్టి కొద్దిగా మోతాదులో అయితే వాటర్ యాడ్ చేసి మంచిగా మసలు పెట్టిన. మసలు పెట్టిన తర్వాత చూడండి మనకు కాకరకాయ పులుసు అయితే రెడీ అయింది. ఇక ఇప్పుడు ఈ bodakakarakaya పులుసుని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా bodakakarakaya ఎప్పుడైనా తెస్తే ఇలా చారు చేసుకొని తినండి. ఎప్పుడైనా రేట్ ఎక్కువ ఉందనేసి తెచ్చుకోకుండా తినకుండా ఉండకూడదు. ఎందుకంటే ఒక సీజన్లో దొరికేటి ఆ సీజన్లో దొరుకుతాయి, మరోసారి దొరకవు. సంవత్సరం పొడుగునా ఒకేసారి దొరుకుతాయి కాబట్టి దొరికిన వెంటనే తెచ్చుకొని వండుకొని తినాలి. నేనైతే ఇక్కడ జంపుతున్నాను. ఇక bodakakarakayతోటి అట్లా ఉంటుంది మరి.
ఈ చార్లను ఎవరు కనిపెట్టిరో కానీ ఆ చార్లు చేస్తే సప్ప సప్ప పోతూ ఉంటుంది కర్రీస్ కంటే కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.